ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇవాళ Delhi కి వెళ్లనున్నారు. రాత్రి ఎనిమిది గంటలకు శంషాబాద్ ఎయిర్పోర్టు నుంచి Delhi కి బయలుదేరనున్నారు. రేపు జరిగే NITI Ayog మీటింగ్ కు అటెండ్ కానున్నారు సీఎం. అయ్యాక మొదటిసారి నేరుగా NITI Ayog మీటింగ్ కు హాజరవుతున్నారు రేవంత్ రెడ్డి. రాష్ట్రానికి రావాల్సిన కేంద్ర నిధులపై సమావేశంలో ప్రస్తావించనున్నారు. ఇప్పటికే రాష్ట్రంలో పలు అభివృద్ధి పనులకు కావాల్సిన నిధులపై కేంద్రానికి లేఖ రాశారు CM Revanth Reddy. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇవాళ Delhi కి వెళ్లనున్నారు. రాత్రి ఎనిమిది గంటలకు శంషాబాద్ ఎయిర్పోర్టు నుంచి Delhi కి బయలుదేరనున్నారు. రేపు జరిగే NITI Ayog మీటింగ్ కు అటెండ్ కానున్నారు సీఎం. సీఎం అయ్యాక మొదటిసారి నేరుగా NITI Ayog మీటింగ్ కు హాజరవుతున్నారు CM Revanth Reddy. ఇక రాష్ట్రానికి రావాల్సిన కేంద్ర నిధులపై సమావేశంలో ప్రస్తావించనున్నారు. ఇప్పటికే రాష్ట్రంలో పలు అభివృద్ధి పనులకు కావాల్సిన నిధులపై కేంద్రానికి లేఖ రాశారు సీఎం రేవంత్. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ సత్యం లైవ్ లో అందిస్తారు. సత్యం, అప్డేట్స్ ఏంటి?
ఈరోజు రాత్రికి CM Revanth Reddy Delhi బయలుదేరి వెళ్తారు. రేపు ప్రధాని అధ్యక్షతన జరిగే NITI Ayog సమావేశానికి CM Revanth Reddy హాజరవుతారు. దేశంలోని సీఎంలు, ఆయా రాష్ట్రాల సీఎస్లు హాజరవుతున్న ఈ NITI Ayog సమావేశానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రేపు హాజరవుతారు. రెండు వేల పద్దెనిమిది తర్వాత మొదటిసారి NITI Ayog సమావేశానికి ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రం నుంచి ముఖ్యమంత్రి హాజరవుతారు. గత ఏడాది కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు నిధులు కేటాయించకపోవడంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలోనే తెలంగాణకు కేంద్ర నిధులు కేటాయించలేదు కాబట్టి NITI Ayog సమావేశానికి తాను నిరసనగా వెళ్లడం లేదంటూ ఆయన ప్రకటన చేశారు. ఇక ఆ తర్వాత ఇప్పుడు జరుగుతున్న NITI Ayog సమావేశానికి CM Revanth Reddy మొదటిసారి అటెండ్ అవుతున్నాడు. తెలంగాణకు కేంద్రం నుంచి రావాల్సిన నిధుల విషయంలో చాలా సందర్భాల్లో Delhi కి వెళ్ళిన సందర్భంగా కేంద్ర మంత్రులను కలవడం, కేంద్ర మంత్రులకు విజ్ఞప్తి లేఖలు ఇవ్వడం, చాలా సందర్భాల్లో చాలా అభివృద్ధి పథకాల కోసం నేరుగా CM Revanth Reddy, ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్కతో పాటు వివిధ శాఖలకు సంబంధించిన మంత్రులు, ఆయా కేంద్ర శాఖలకు సంబంధించిన మంత్రులను నేరుగా కలిసి విజ్ఞప్తి లేఖలు ఇచ్చారు. కానీ ఇప్పటివరకు కేంద్రం నుంచి రావాల్సిన నిధుల విషయంలో ఇతర రాష్ట్రాలతో పోలిస్తే తెలంగాణకు అన్యాయం జరుగుతూ వస్తుంది. యథావిధిగా రావాల్సిన నిధులను కూడా కేంద్రం ఇవ్వడం లేదంటూ చాలా సందర్భాల్లో CM Revanth Reddy, మంత్రులు కూడా కేంద్రంపై ఆరోపణలు చేస్తూ వచ్చారు. కానీ రేపు జరగబోయే NITI Ayog సమావేశంలో తెలంగాణ ఇప్పటి వరకు ప్రధాన ఎజెండాగా, అంటే రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి రైజింగ్ తెలంగాణ పేరుతో రెండు వేల నలభై ఏడు రైజింగ్ తెలంగాణ ప్రోగ్రామ్ని తెలంగాణ రాష్ట్రం తీసుకుంది. రాష్ట్రం అభివృద్ధి చెందితేనే కేంద్రం అభివృద్ధి చెందుతుంది కాబట్టి తెలంగాణ అభివృద్ధి కార్యక్రమాలకు కేంద్రం నిధులు ఇవ్వాలనే అంశాన్ని రేపు CM Revanth Reddy NITI Ayog మీటింగ్లో ప్రధాని నరేంద్ర మోడీకి తెలియజేసే అవకాశం ఉంది. ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒకటి ఇప్పటి వరకు మెట్రో ఎక్స్టెన్షన్ కోసం నిధులు ఇవ్వాలని విజ్ఞప్తి చేసింది. గత బడ్జెట్లో కూడా కేటాయింపులు లేవు. కనీసం ఇప్పుడన్నా వచ్చే సంవత్సరం కాకపోయినా వెంటనే మెట్రో విస్తరణ కోసం, మెట్రో ఎక్స్టెన్షన్ కోసం నిధులు కేటాయించాలని రేపు NITI Ayog మీటింగ్లో CM Revanth Reddy ప్రస్తావించే అవకాశం ఉంది. దీంతోపాటు త్రిబుల్ ఆర్ ఒక ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. హైదరాబాద్ విస్తీర్ణం మరింత పెరుగుతుంది, అభివృద్ధి చెందుతుంది కాబట్టి రవాణా వ్యవస్థ మరింత వెసులుబాటు కోసం త్రిబుల్ ఆర్ని రాష్ట్ర ప్రభుత్వం పూర్తి చేయాలనే ఒక లక్ష్యంతో కేంద్రం వాటాకు సంబంధించిన నిధుల కోసం చాలా సందర్భాల్లో కేంద్ర మంత్రులకు విజ్ఞప్తి చేసింది. గతంలో ప్రధాని నరేంద్ర మోడీతో భేటీ సందర్భంగా కూడా CM Revanth Reddy త్రిబుల్ ఆర్ నిధులు కేటాయించాలని ప్రస్తావించి వచ్చారు. రేపు జరిగే NITI Ayog మీటింగ్లో కూడా ఈ అంశం ప్రస్తావనకు వచ్చే అవకాశం ఉంది. దీంతోపాటు మూసీ రివర్ ఫ్రంట్ అభివృద్ధి సంబంధించిన స్కీమును రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. మూసీని ప్రక్షాళన చేయాలని ఈ దీనిలో భాగంగా హైదరాబాదు పరిసర ప్రాంతం అంతా కూడా కాలుష్య సహకారంగా మారుతుంది కాబట్టి మూసీ రివర్ ఫ్రంట్ పేరుతో మూసీని అభివృద్ధి చేస్తే హైదరాబాద్ పరిసర ప్రాంతం అంతా కూడా ఇక్కడున్న చుట్టుపక్కల ఉన్న మూసీ పరిసర ప్రాంతాల్లో జీవించే ప్రజలందరూ కూడా ఇబ్బంది లేకుండా మూసీనంతా ప్రక్షాళన చేయాలని రాష్ట్ర ప్రభుత్వం కార్యక్రమం తీసుకుంది. కానీ మేజర్గా కేంద్రం నుంచి రావాల్సిన వాటా విషయంలో చాలా సందర్భాల్లో మూసీ రివర్ ఫ్రంట్కు సంబంధించిన నిధుల కోసం కేంద్ర మంత్రులను లేదంటే ప్రధాని నరేంద్ర మోడీ కూడా లేఖలు రాశారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ద్వారా కూడా ఆ లేఖలు రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి పంపే ప్రయత్నం చేసింది. కానీ ఇప్పటివరకు దాని దానిపైన కేంద్రం నుంచి ఎలాంటి స్పందన లేదు. కాబట్టి రేపు జరగబోయే NITI Ayog సమావేశంలో కూడా మూసీ రివర్ ఫ్రంట్కు సంబంధించిన నిధుల కోసం CM Revanth Reddy సమావేశంలో ప్రస్తావించే అవకాశం ఉంది. దీంతోపాటు ఫ్యూచర్ సిటీని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఫ్యూచర్ సిటీని ఏర్పాటు కోసం ఇప్పటికే కొత్త ఇండస్ట్రీకి సంబంధించిన వారికి మొత్తం నిధులు కేటాయిస్తుంది. అక్కడే ల్యాండ్ కూడా కేటాయిస్తుంది. ఒక హైదరాబాద్లో ఉన్న మూడు నగరాలకు నాలుగో నగరాన్ని అదే స్థాయిలో అభివృద్ధి చేయాలని రాష్ట్ర ప్రభుత్వం సంకల్పించింది. చాలా ఇండస్ట్రీస్ అక్కడ నిధులు కేటాయిస్తున్నాయి. విదేశాలకు సంబంధించిన కంపెనీలంతా కూడా అక్కడే నిధులు కేటాయిస్తారు. హైదరాబాద్ మెట్రోను కూడా అక్కడ వరకు ఎక్స్టెన్షన్ చేస్తున్నారు. కాబట్టి ఫ్యూచర్ సిటీ కోసం కేంద్రం నుంచి రావాల్సిన నిధుల వాటా కోసం చాలా సందర్భాల్లో లేఖలు రాష్ట్రాలు నేరుగా కలిసి అడిగారు కూడా. కానీ దానికి సంబంధించి కూడా ఇప్పటివరకు కేంద్రం నుంచి ఎలాంటి క్లారిటీ లేదు. కాబట్టి రేపు జరగబోయే NITI Ayog సమావేశంలో ఈ నాలుగు ప్రాజెక్టులకు సంబంధించి రైజింగ్ తెలంగాణ పేరుతో రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న ఈ కార్యక్రమాలు, ఈ అభివృద్ధి నిధుల కోసం కేంద్రం రావాల్సిన వాటా సంబంధించి రేపు NITI Ayog మీటింగ్లో CM Revanth Reddy ప్రస్తావించే అవకాశం ఉంది. నీతి NITI Ayog మీటింగ్కు ముందు అన్ని రాష్ట్రాల సీఎంలతో ప్రధాని నరేంద్ర మోడీ బ్రేక్ఫాస్ట్ మీటింగ్ ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఆ బ్రేక్ఫాస్ట్ మీటింగ్లో కూడా రేవంత్ రెడ్డి ప్రధాని నరేంద్ర మోడీతో ఈ రాష్ట్రానికి సంబంధించిన నిధుల విషయంలో చాలా సందర్భాల్లో కేంద్ర మంత్రులు లేఖలు ఇచ్చాం, తెలంగాణకు రావాల్సిన నిధుల విషయంలో ఆలస్యం అవుతుంది, తద్వారా రాష్ట్రాల అభివృద్ధి ఆగిపోతుంది, తెలంగాణ అభివృద్ధి చెందుతున్న రాష్ట్రాల్లో మొదటి స్థానంలో ఉంది కాబట్టి కేంద్రం నుంచి రావాల్సిన నిధులు వస్తే మరింత అభివృద్ధి చెందుతుంది. వికసిత్ భారత్తో కేంద్ర ప్రభుత్వం ఒక కార్యక్రమం తీసుకుంది కాబట్టి రాష్ట్రం అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందుతుందనే ఒక అంశాన్ని కూడా CM Revanth Reddy రేపు సమావేశంలో ప్రస్తావించే అవకాశం ఉంది. ఇక ఢిల్లీలో రేపు NITI Ayog మీటింగ్ తర్వాత కాంగ్రెస్ అధిష్టానం పెద్దలు అవకాశం ఉంటే CM Revanth Reddy కలిసే అవకాశం ఉంది. ఇప్పటివరకు పీసీసీ కమిటీ పెండింగ్లో ఉంది. ఇప్పటికే పీసీసీ ప్రెసిడెంట్ రెండుసార్లు ఢిల్లీకి వెళ్ళి వచ్చారు. ఆ పార్టీ కీలక నేతలతో భేటీ అయ్యారు. కానీ పీసీసీ కమిటీ ప్రకటన రాలేదు. ఎందుకంటే కేరళతో పాటు కొన్ని పెండింగ్లో ఉన్న రెండు రాష్ట్రాలు పీసీసీ కమిటీలు ప్రకటన ఉంది. కానీ తెలంగాణ ఇంకా కొత్త పీసీసీ కమిటీ ప్రకటన రాలేదు. దానికోసం అంతా కూడా పార్టీ నేతలంతా కూడా ఎదురు చూస్తున్నారు. దీంతోపాటు క్యాబినెట్ ఎక్స్పెన్షన్ కూడా పెండింగ్లో ఉంది. దానిపైన గతంలో ఇటీవల కాశ్మీర్లో ఉద్రిక్తతల నేపథ్యంలో కేసీ వేణుగోపాల్తో జరగాల్సిన సమావేశం వాయిదా పడింది. కానీ రేపు CM Revanth Reddy రేపు ఢిల్లీలో ఉంటారు కాబట్టి పార్టీ కీలక నేతలతో లేదంటే కేసీ వేణుగోపాల్తో చర్చించే అవకాశం ఉన్నట్టుగా కూడా పార్టీలో చర్చ సాగుతుంది. ఈరోజు రాత్రి ఎనిమిది గంటలకు CM Revanth Reddy శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి ఢిల్లీకి వెళ్తారు. రేపు NITI Ayog మీటింగ్లో హాజరవుతారు. ఆ తర్వాత పార్టీ నేతలు అందుబాటులో ఉంటే పార్టీ కీలక నేతలతో భే భేటీ జరిగే అవకాశం ఉన్నట్టుగా కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తున్నారని చెప్పొచ్చు.